ఫంక్షన్ భోజనాల్లో వడ్డించే పూల్ మఖానా curry. Welcome back to Sirula Prapancham. ఈ రోజు special ఏంటి అంటే ఎస్ ఫంక్షన్స్ లో వడ్డించే పూల్ మఖానా కర్రీ చిన్న చిన్న టిప్స్ తో
చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు.
సో video ని మిస్ అవ్వకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ఈ కర్రీలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే దీనికి మనం చేసుకునే మసాలా చూడటానికి కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ట్రస్ట్ మీ, video ని ఫుల్గా చూసేయండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే కడాయిలో ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఇప్పుడు దీంట్లో పూల్ మఖానా కూడా వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం చేత్తో నలిపితే video లో నేను చూపిస్తున్నట్టు కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. అప్పుడు అవి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకుని వన్ స్పూన్ షాజీరా, చిన్న దాల్చిన చెక్క, నల్లరాతి పువ్వు, ఇంకా బే లీఫ్ వేసుకుని అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా చేసి పక్కన పెట్టుకుందాం. మసాలా ముద్ద కోసం ఒక రెండు టమాటా ముక్కలు తీసుకున్నాం. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ముక్కలు, ఇంకా రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక ఫోర్ టు ఫైవ్ లవంగాలు, ఇవి కాకుండా ధనియాలు, జీలకర్ర. అండ్ నెక్స్ట్ వేసేదైతే కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ దీనివల్ల కమ్మని టేస్ట్ వస్తుంది కర్రీకి. ఎస్, మసాలా ముద్దలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి రుబ్బుకుంటే కర్రీ టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఈ మసాలా ముద్దలో కావాలి అనుకుంటే మీరు నానబెట్టిన జీడిపప్పు ఇంకా నానబెట్టిన పుచ్చిగింజల పప్పు కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల కర్రీలో గ్రేవీ పెరుగుతుంది, ఇంకొంచెం కమ్మదనం కూడా యాడ్ అవుతుంది. కాకపోతే ఎక్కువసేపు నిల్వ ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ పూల్ మఖానా కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నేను చేసే వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ నేను చేసే వీడియోలు మీకు కొంచెం అయినా ఉపయోగపడతాయి అనిపిస్తే కనుక కొంచెం లైక్ చేసేయండి. అలాగే వీలైతే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడే youtube కూడా నా వీడియోస్ని ఇంకో పది మందికి రికమెండ్ చేస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మనం వేసిన మసాలా ముద్ద కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనే చిన్న కప్తో పెరుగు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేసుకొని కొంచెం సేపు ఫ్రై అవుతే సరిపోతుంది. మనం వేసిన పెరుగు అంతా కూడా కర్రీలో కలిసిపోయి చూడటానికి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా పొడి ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఒక వేగు వేగనివ్వండి. ఇప్పుడు తగిన నీళ్లు కూడా పోసేసుకొని నీళ్లు కొంచెం వేడెక్కాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పూల్ మఖానా కూడా ఇందులో వేసేసుకోండి.
ఇంక ఇప్పుడైతే పూల్ మకానా తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో, దీనివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తాను. సో video ని స్కిప్ చేయకుండా చూసేయండి. మీలో ఎంతమందికి తెలుసు పూల్ మకానా అనేవి లోటస్ సీడ్స్ లోంచి తీసినవని? అండ్ వీటిలో న్యూట్రియంట్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హార్ట్ హెల్త్ కి చాలా మంచిది, బ్లడ్ షుగర్ ని కంట్రోల్ చేస్తుంది, యాంటీ ఏజింగ్ గా కూడా పనిచేస్తుంది. అంతేకాదు మన వెయిట్ ని మెయింటైన్ చేసుకుంటూ వెయిట్ లాస్ లో కూడా ఉపయోగపడుతుందంట. ఎలా అంటారేమో, ఇదైతే బెస్ట్ ఫైబర్ food. మనం తినే food లో ఫైబర్ ఉంటే వెయిట్ లాస్ ఆటోమేటిక్ గా ఉంటుంది. ఇంకా ఈ పూల్ మకానాతో చాలా వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా చాలా మంచిది. అండ్ ఇవి తినడం వల్ల మన బోన్స్ కూడా స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇంకా కిడ్నీ హెల్త్ బాగుంటుంది, మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ పూల్ మకానా కర్రీని ఇంత టేస్టీగా చేసి పెడితే ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు కూడా వద్దనకుండా తినేస్తారు. video ప్రాసెస్ అంతా చూస్తున్నారు కదా, మనం పూల్ మకానా కూడా వేసేసుకున్నాక మూత పెట్టేస్తే దీనిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ అంతా దగ్గర పడిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందర కొంచెం కసూరి మేతి ఇంకా కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఫైనల్ గా క్యాటరింగ్ స్టైల్లో ఫంక్షన్స్ లో వడ్డించే పూల్ మకానా కర్రీ అయితే రెడీ. ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్ గా అయిపోయింది. అండ్ దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నన్ను నమ్మి ఒక్కసారి మీరు కూడా ఇదే ప్రాసెస్ లో ట్రై చేసి ఎలా వచ్చిందో వీలైతే కనుక కామెంట్ చేసేయండి. అండ్ ఫైనల్ గా మళ్ళీ వడ్డించుకునే ముందర ఇలా ఇంకొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అప్పుడు మన food చూడడానికి అందంగా కనబడుతుంది. అండ్ మనం తినే food చూడడానికి బాగున్నప్పుడే కదా ఎంత త్వరగా ప్లేట్ లో సర్వ్ చేసుకుని తినేద్దామా అనిపిస్తుంది. So serving is very important. ఇంకా ఫైనల్ గా ఈ పూల్ మకానాతో మంచి మంచి స్నాక్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా, వీలైనప్పుడు అవి కూడా పోస్ట్ చేస్తాను. సో video అంతా చూసారు కదా, నచ్చితే కనుక లైక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. మంచి video తో మళ్ళీ కలుద్దాం. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Thank you so much for watching. Bye bye.